చిత్తూరు జిల్లా కుప్పంలోని బేటరాయస్వామి ఆలయంలో అక్టోబర్ ఐదవ తేదీన కళ్యాణోత్సవం నిర్వహిస్తున్నట్లుగా ఆలయ అధికారులు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, సీఎం వ్యక్తిగత కార్యదర్శి మనోహర్ గోడపత్రికను ఆవిష్కరించారు. ఈ కళ్యాణానికి పెద్ద ఎత్తున భక్తులు తరలి రావాలని ఆలయ అర్చకులు కోరారు. ప్రతి సంవత్సరం కళ్యాణోత్సవం నిర్వహించడం ఆనవాయితీగా వస్తుందన్నారు.
దేవస్థానానికి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర నుంచి భక్తాదులు ఈ మూడు శనివారాలు, నాలుగు శనివారాలు పూర్తిగా వస్తారు. కాబట్టి మూడో శనివారం మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆదేశానుసారం ఎంఎస్ శ్రీకాంత్ కానీ స్థానిక నాయకులందరూ కలిసి ఇక్కడ కళ్యాణోత్సవం చేయాలని చెప్పి తలంపుతో పెద్ద ఎత్తున టీటీడీ వాళ్ళ ద్వారా కళ్యాణోత్సవం ఐదు పది రెండు వేల ఇరవై నాలుగో తేదీ శనివారం జరిపిస్తున్నారు. కాబట్టి అందరూ భక్తాదులు కళ్యాణోత్సవం తిరుమలకు పోయి చూసే బదులు అందరూ ఇక్కడికి వచ్చి సందర్శించుకుని అదే భక్తితో స్వామివారిని బేట వెంకటేశ్వర స్వామి చూసి అన్నప్రసాదాలు తీసుకొని అందరూ వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం. బేట వెంకటరాయ స్వామి దేవస్థానానికి తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర నుంచి భక్తాదులు ఈ మూడు శనివారాలు, నాలుగు శనివారాలు పూర్తిగా వస్తారు. కాబట్టి గారు ఆదేశానుసారం ఎంఎస్ శ్రీకాంత్ కానీ స్థానిక నాయకులందరూ కలిసి ఇక్కడ కళ్యాణోత్సవం చేయాలని చెప్పి తలంపుతో పెద్ద ఎత్తున టీటీడీ వాళ్ళ ద్వారా కళ్యాణోత్సవం ఐదు పది రెండు వేల ఇరవై నాలుగో తేదీ శనివారం జరిపిస్తున్నారు. కాబట్టి అందరూ భక్తాదులు కళ్యాణోత్సవం తిరుమలకు పోయి చూసే బదులు అందరూ ఇక్కడికి వచ్చి సందర్శించుకుని అదే భక్తితో స్వామివారిని బేట వెంకటేశ్వర స్వామి చూసి అన్నప్రసాదాలు తీసుకొని అందరూ వెళ్ళవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాం.